ఐపిఎస్ అధికారి పివి సునీల్ కుమార్ సస్పెండ్ ఊహించిందే కాగా, ఆయన గత వైకాపా ప్రభుత్వంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి సిఐడి అధిపతిగా ఉన్న సమయంలో బాగా సహకరించారన్నది కూటమి ఆరోపణ. ఇది వాస్తవం కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన కొన్ని కేసులు ఎదుర్కొంటున్నారు. అటు వ్యక్తుల నుంచి, ప్రభుత్వం నుంచి కూడా కేసులను ఎదుర్కొంటుండగా తాజాగా సస్పెండ్ కావడం పెద్ద చర్చగా మారింది. వాస్తవంగా ఆయన వైకాపా ప్రభుత్వంలో విదేశీ పర్యటనలు విచ్చలవిడిగా చేశారు. ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉండగా, టూర్ ప్లాన్ చేయాల్సి ఉండగా ఇవన్నీ పక్కన పెట్టి ఆయన విచ్చలవిడిగా విదేశాలు పర్యటించారు. ఓ దేశం పేరు చెప్పి ఇంకో దేశానికి వెళ్ళారు. ఈ క్రమంలో వీటన్నిటిపైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఎందుకు తీసుకోకూడదు అంటూ ఆయనకి తాకీదులు ఇచ్చి తాజాగా సస్పెండ్ చేసింది. ఈ వ్యవహారం ఇటుండగానే గతంలో రఘురామకృష్ణరాజు కేసు, ఇతర కేసులపైన రాష్ట్ర ప్రభుత్వం ఆరా తీస్తుంది. వీటన్నిటిలో ఇప్పటికే ఆయన పైన ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయి. వాటిపైన విచారించి మున్ముందు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సునీల్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ రకాలుగా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంది, కేసులను తట్టుకోవాల్సి ఉంది. గతంలో ఆయన చేసిన కొన్ని పొరపాట్లు, రాజకీయంగా ఓ పార్టీకి వ్యవహరించడం, బహిరంగంగా ప్రతిపక్షాలపై మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం, ఇలాంటి అనేక కార్యక్రమాల వల్ల ఆయనకు ప్రజల నుంచి కాస్త విమర్శలు వచ్చాయి. ఓ వ్యక్తికి, ఓ ప్రభుత్వానికి సహకరించడం ద్వారా ఆయన ఐపీఎస్ గౌరవం పక్కన పెట్టారని విమర్శలు కూడా, ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో పివి సునీల్ కుమార్ వ్యవహారం రాజకీయంగా పెద్ద దుమారమే రేగింది. కూటమి అధికారంలో రాగానే ఆయన పైన వరుస కేసులు, ఫిర్యాదులు అందాయి. ఆ ఫిర్యాదుల మేరకు కేసులు కూడా నమోదు చేసిన పోలీసులు మున్ముందు అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీ పర్యటనల వ్యవహారంలో సస్పెన్షన్గా అయిన ఆయన మున్ముందు ఇవి మిగతా కేసులను ఎదుర్కోవాల్సి ఉంది. ఇది పెద్ద చర్చగా మారింది ఏపీలో. ఐపీఎస్ వర్గాల్లోనూ ఒకంత కలకలంగా మారింది. ధన్యవాదాలు.